నిన్ను ఏ మాత్రమును విడువను నిన్ను ఎన్నడూనూ ఎడబాయను ఎప్రిల్లకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఐదో వచనం ప్రహులైన యేసుక్రీస్తు నిన్ను సిలువ ప్రేమతో కన్నాడు విలువ పెట్టి కొన్నాడు ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత ఆయన రక్తము ద్వారా విమోచన అనుగ్రహించుతున్నాడు నిన్ను భద్రపరిచి వేసి కాపాడుతున్నాడు నిన్ను ప్రేమించి పోషిస్తున్నాడు నీకు మేలు జీవులను అనుగ్రహిస్తున్నాడు ఆయుష్ దీర్ఘాయుషులను దయచేయుచున్నాడు ఏ అర్హత ఆధిక్యత లేని నిన్ను జగత్పునాది వేయబడక ముందే ఏర్పాటు చేసుకున్నాడు శాశ్వతమైన ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు విడువక నీ ఎడల కృపచూపుచున్నాడు దేవుణ్ణి స్థుతించు క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి జీవించు పరిశుద్ధత పవిత్రత నిష్కళంకమైన వధువుగా సిద్ధపడుము గొర్రెపిల్ల ముద్ర జీవుము దేవుని ముద్ర కలిగి ఏడేండ్ల రాజ్యములో పరిపాలించాలి రాజ్యములో చేరాలి దేవునికి నమ్మకంగా జీవించు దేవుడు నిన్ను విడువక ఎడబాయక తన నిబంధనని పట్ల నెరవేర్చుగాక ఆమెన్